Hello everyone, welcome back to S N vlogs. మేము కూడా నెల్లూరు దర్గా రొట్టెల పండుగకు వచ్చేసామండి. చూసారా ఎంత రష్గా ఉందో. మేమైతే సండే వచ్చేసామండి. ఆఫ్టర్ ఫోర్ డేస్ అయినా కూడా చాలా రష్ అయితే మాకు తగ్గలేదండి. వర్షం పడుతూ ఉన్నా కూడా చాలా రష్గా ఉంది. dargahలో కూడా ఎంట్రీ అవ్వడం కూడా చాలా కష్టంగా ఉంటుందండి ఈ టైంలో మనకు. సో చూసారా ఎంత రష్గా ఉంటుందో. దీనికోసం మనకు ఫాతెహా తీసుకోవడానికి చాలా టైప్స్ ఆఫ్ స్వీట్స్ ఉన్నాయి, చాలా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. I mean khajur, halwas, తర్వాత టెంకాయలు. ఇవి రెండు అయితే క్యూలో నిలబడ్డారండి. ఈ క్యూ నుంచి వాళ్ళు వెళ్ళాలి. స్వీట్ బుంది ఉంది, చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయండి. తర్వాత వీళ్ళకి ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయండి. ఇక్కడ చూసారు ఈథర్ ఈథర్ బాటిల్స్ కూడా ఉన్నాయండి. So bangles, different types of bangles, phone pad shops, food tiffin shops, చాలా రష్గా ఉంది. తర్వాత చూసారా బ్యాంగిల్స్ కూడా చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. సో నాకైతే చార్మినార్ గుర్తొచ్చింది అండి. చార్మినార్లో కూడా ఇలాగ ఉంటాయి కదా మనకు స్టాక్స్, ఇవన్నీ రెడీగా ఉంటాయి కదా. చాలా బాగుందండి, మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఆ తర్వాత డెకరేటివ్ ఐటమ్ చూసారా, చాలా వెరైటీ వెరైటీ వచ్చాయండి. నేను ఇంకా చాలా stalls కవర్ చేయలేదు. చూసారా ఎంత వెరైటీ వెరైటీగా ఉన్నాయో డెకరేటివ్ ఐటమ్స్ అయితే, ఫ్లవర్స్ అండ్ ప్లాస్టిక్స్ ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ మనము స్వర్ణాల చెరువు దగ్గర వెళ్తున్నాము. rottelapanduga అంటే మెయిన్గా మనకు ఫెస్టివల్లా ఉంటుంది. ఇది వచ్చేసి మనము స్వర్ణాల చెరువులు చేసుకుంటారండి. స్వర్ణాల చెరువు అంటే ఇక్కడ ప్లకార్డ్స్ పెట్టేస్తారండి. చూసారా వాటర్ మంచిగా ఫ్లో అవుతూ ఉంటుంది. ఇక్కడ మాత్రం ప్లకార్డ్స్ పెట్టేస్తారు. సంతానలేమైనా కూడా, చదువు రొట్టెని, గృహ రుణ, చాలా టైప్స్ ఆఫ్ రొట్టెలు ఉంటాయండి. సో ఇక్కడ మాత్రం వీళ్ళందరూ కుల భేదాలకు సంబంధం లేకుండా, కులాలు మతాలు అనే వాటికి సంబంధం లేకుండా వాళ్ళు అతీతంగా వస్తారండి. చాలా నీట్గా పెట్టేశారు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అయినా కూడా మనకు ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంటుందండి. మెయిన్గా ఇక్కడ rottelapanduga ఇదే అండి. అందరూ వచ్చేసి వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వాళ్ళు ఇలా వచ్చేసి రొట్టెలు మార్చుకుంటారండి. చాలా బాగుంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. చూసారా సండే మేము ఆఫ్టర్ ఫోర్ డేస్ అందరూ వచ్చినా కూడా సండే కూడా చాలా రష్గా ఉంది. మెనీ టైప్స్ ఆఫ్ stalls ఉన్నాయి. Hand bags, burqas, scarves, plastic items, decorative items, ఇలాగ చూసారా artificial items, even glasses, sun glasses, cups, saucers, ఇలా చాలా వెరీ టైప్స్ ఉంటాయండి. బెడ్షీట్స్ చూసే ఇక్కడ మనకు వచ్చేసి ఇప్పుడు విపత్తు సంబ స్పందన అంట అండి. అంటే మనకు ఏమన్నా ఫైర్ ఏమైనా ప్రాబ్లం వస్తే వీళ్ళు వచ్చేసి రెడీగా ఉన్నారండి. పోలీస్ చాలా మంది ఉన్నారు, సిబ్బంది ఉన్నారు, చాలా అలర్ట్గా ఉంటారండి. ప్రతి ఒక్క పిల్లలు ఏమైనా మిస్ అయినా కూడా వెంటనే అలర్ట్ చేస్తారండి. పేరెంట్స్కి మంచిగా మైక్తో అలర్ట్ చేస్తుంటారు. ఇక్కడ చూసారా variety variety types of rings ఉన్నాయి చూసారా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఇంకా చూసారా stalls చూసారా ఇక్కడ, అంటే మనకు గజ ఈతగాళ్ళు కూడా ఉంటారండి. కొంతమంది వాటర్లో వెళ్ళిపోయినా కూడా వాళ్ళ కొంచెం చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూసారా కీచైన్స్ ఉన్నాయి, వేరే టైప్ ఆఫ్ కీచైన్స్ ఉన్నాయి. నాకైతే ఇక్కడ బ్యాంగిల్స్ మీద చూస్తూ ఉంటే నాకైతే చార్మినార్ గుర్తు గుర్తొచ్చిందండి. చార్మినార్లో కూడా మేము ఇలాగే వెళ్ళి మంచిగా shopping చేస్తామండి. సో చాలా బాగుందండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, వెరైటీ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఏమి కొనాలో అర్థం అవ్వలేదండి మాకైతే.
మా పిల్లలకైతే కీచైన్స్ చాలా ఇష్టం అండి. ఇక్కడ ఆగిపోయారు ఇంకా కీచైన్స్ కావాలని చెప్పేసి. చూసారా ఎంత బుడ్డి బుడ్డిగా ఉన్నాయో, చాలా క్యూట్గా అందంగా ఉన్నాయండి. మా పిల్లలకైతే ఒక ఒక పాప అయితే ఈ టాయ్ తీసేసుకుందండి. ఇక్కడ చూస్తే క్లిప్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా వేరే టైప్స్ ఆఫ్ క్లిప్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఒక పాప ఇది తీసేసుకుంది, ఒక పాప ఈ టాయ్ తీసేసుకుందండి. చాలా క్యూట్గా ఉన్నాయి, వెరీ టైప్స్ ఆఫ్ తర్వాత టాయ్స్, కీచైన్స్ చాలా ఉన్నాయండి. నేను చాలా stalls కవర్ చేయలేదండి, ఇంకా చాలా ఉన్నాయి, చాలా రష్గా ఉంది. So unable to cover those stalls. Specs, watches, తర్వాత చాలా వెరైటీగా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చూసారా చాలా వాచెస్ ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కూడా మీరు చూసి ఎంజాయ్ చేసేయండి. ఇవి చూస్తే నీ రియల్గా గోల్డ్ కనిపిస్తాయండి. ఇది వచ్చేసి సంజీవని అండి. ఇలా వాటర్లో ఓవర్ ఓవర్ నైట్ సోక్ చేస్తే ఇలా వచ్చేస్తుందండి. దీన్ని సంజీవని అంటారు. తర్వాత వచ్చేసి మనకు గేమ్స్ జోన్ అండి. ఇక్కడ మేము ఫుడ్ స్నాక్స్ తినేసి వచ్చేసాము. ఇవి చూసారా, జైంట్ వీల్స్, బోట్ వీల్స్, చాలా వెరైటీ టైప్స్ ఉన్నాయండి. ఇక్కడ నేను అక్కడ ఒకటి అబ్జర్వ్ చేశానండి. ఒక చిన్న బాబు తనకు బాడీకి మొత్తం ఇప్పుడు గాంధీ తాతలాగా మనకు పెయింట్ చేసుకుంటారు కదా, అది కూడా ఉంది. నేను చూపిస్తాను చూడండి. చూసారా, చాలా వెరైటీగా ఉందండి. చాలా మంచి ప్లేసెస్ నుంచి, చాలా మంచి మంచి సిటీస్ నుంచి వస్తారండి. చాలా మంది విజిట్ చేస్తారు. Nearly five to six days వరకు జరుగుతుందండి. ఇక్కడైతే మరి ఇక్కడ బబుల్ షూటర్ ఉందండి. చాలా వెరైటీ ఉంటాయి. Balloon shooters, bubble shooters, game zones, enjoyment చాలా ఎక్కువ ఉంటుంది. మా పిల్లలు అయితే లాస్ట్కు ఈ గేమ్ ఆడారండి. ఇది వచ్చేసి బ్రేక్ డ్యాన్స్ అంట. సో దీన్ని సెలెక్ట్ చేసేసుకున్నారు. తర్వాత పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి. తర్వాత మెయిన్గా ఇక్కడ రెట్టలు మార్చుకోవడం ఇదే ఇక్కడ famous అండి. చూసారా ఎంత అట్రాక్టివ్గా ఉందో, మంచి మంచిగా ఉందండి. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. అంతే అండి, మా rottelapanduga shopping, visiting, dargah visiting అంతా అయిపోయిందండి. చూసారా. సో మా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. ఇంకా మేమేం shopping చేసామో తప్పకుండా పెడతామండి. Thanks for watching.